నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. గ్రామీణుల సంస్కృతిలో తాడిపెద్దు జనమంతా సింహాద్రి అప్పన్నగా కొలుస్తూ ఉంటారు. ఇది పురాతనంగా వస్తోన్న ఆచారం. గోసంతతి పెంపు పండుగ పబ్బాల సమయాల్లో తాడిపెద్దే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అసలు అచ్చంటే ఏమిటి? వృషభ కళ్యాణమే అచ్చు. మేలుజాతికి చెందిన వృషభాన్ని ఎంపిక చేసి ఓ శుభముహూర్తాన వృషభ కళ్యాణం విశేష పూజలతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. శంఖవరం మండలం పారుపాక గ్రామంలో వేద పండితుల మంత్రోచ్చారణాల నడుమ గోవృషోత్సర్జన ప్రక్రియ సాంప్రదాయబద్ధంగా జరిగింది. వైరా హోటల్ యజమాని భూపతిరాజు హనుమంత వీర వెంకటరాజు కళ్యాణి ఆధ్వర్యంలో ఈ మహోత్సవం జరిగింది.
అభివృద్ధి అచ్చు కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు పారుపాక గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం జరిపించడానికి, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం జరిపించడానికి పారుపాక గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏ స్యాత్ అతశాంతిం ప్రయచ్చమే. ఈ రోజున మనం పారుపాక అనేటటువంటి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో చాలా విశేషంగా తాడుపెద్దుకి అచ్చు వేయడం అనేటటువంటి కార్యక్రమాన్ని గ్రామస్తులు తలపెట్టడం జరిగింది. అయితే గత 3 సంవత్సరాల పూర్వం మన తేటగుంట వైరా హోటల్ రాజుగారు ఆయన దగ్గర గోశాల ఉండడము, గోశాలలో మంచి యోగ్యమైనటువంటి ఆవులను ఆయన సంరక్షణ చేయడం జరుగుతుంది. అటువంటి మంచి యోగ్యమైనటువంటి ఒక ఆవు నుంచి మంచి గిత్త దూడ పుట్టగానే ఈ గ్రామాలకి, కొన్ని కొన్ని గ్రామాలకి, ఏ గ్రామాలకైతే తాడుపెద్దులు లేవో ఆ గ్రామాల వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క అభ్యర్థన మేరకు వారు ఆ గిత్త దూడలను వారికి ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని గ్రామాలతో పాటు మా పారుపాక గ్రామానికి కూడా వారు 3 సంవత్సరాల క్రితం ఒక అన్ని గ్రామాలతో పాటు మా పారుపాక గ్రామానికి కూడా ఆయన గిత్త దూడను ఇవ్వడం జరిగింది. అయితే మా గ్రామస్తులు చాలా శ్రద్ధగా ఆ ఇచ్చినటువంటి దూడని చక్కగా అనేక రకాల పోషక పదార్థాలతోటి సంరక్షణ చేస్తూ ఇది 3వ సంవత్సరం దాన్ని మంచి బలిష్టమైనటువంటి తాడుపెద్దుగా వారు దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అయితే తాడిపెద్దు అయిపోగానే సంబరం కాదు, ఒక దానికి అచ్చు వేసే సంబరం చేస్తేనే తాడిపెద్దుకి పరిపూర్ణమైనటువంటి ఆ తాడిపెద్దు సింహాద్రప్పనేటటువంటి నానుడి నామం వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం గ్రామస్తులందరూ కూడా మా వైరారాజు గారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము తాడిపెద్దుకు అచ్చు వేద్దాం అనుకుంటున్నాం, మీరు గిత్తదోరణి ఇచ్చారు కాబట్టి దానికి మీరు ఏ విధంగా సహాయం చేయగలరు అని చెప్పి వారిని అడగడం జరిగింది. అయితే మొట్టమొదటి ఏమనుకున్నాం అంటే తాడిపెద్దు అచ్చు వేయడం అంటే మనం తీసుకుని వస్తాం, చక్కగా దాసుడు తీసి ధాన్యపు రాసి వేసి కళ్యాణం చేసి చక్కగా అచ్చు వేద్దాం అనుకున్నాం. కానీ వైరారాజు గారు ఒకసారి నాకు ఫోన్ చేసి సంప్రదించారు, ఇది ఎలా చేద్దామండి, ఇది విషయం ఏమిటి అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే గత 30 సంవత్సరాల పరిధిలో మనకి తెలిసి ఎక్కడో ఎవరో చెప్పుకోవడం తప్ప ఎవరో ఇంత విధి విధానంగా వేదోక్తమైనటువంటి కామ్య వృషోత్సర్జనం చేయలేదు. చేసి ఉండవచ్చు, ఎప్పుడో మా చిన్నప్పుడు ఎప్పుడో చూసాం, పెద్దాపురంలో ఎక్కడో జరగడం చూసాం. దీనిని నానుడి భాషలో తాడిపెద్దు అచ్చు వేయడం అనే అందరికీ తెలుసు, చూస్తున్నటువంటి ప్రేక్షకులు కానీ ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ దీన్ని వైదిక సాంప్రదాయంలో దీన్ని ఏమంటారంటే కామ్య వృషోత్సర్జనం అంటారు. అంటే గ్రామమే కాదు, గ్రామంలో ఉండేటటువంటి పరిసర గ్రామాలే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటటువంటి ఆవుని సంతతి పెంచడం కోసం. ఎందుకంటే ఒక ఆవులోని ఇందాక మనం చెప్పుకున్నాం, గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఒక ఆవులో చతుర్దశ భువనాలు కూడా ఆవులో నిక్షిప్తమై ఉంటాయట. అలాగే త్రయస్త్రింశత్ కోటి దేవతలు, ముక్కోటి దేవతలు అంటాం. ముక్కోటి దేవతలు కూడా ఒక్కొక్క అంగంలో ఒక్కొక్క దేవతలు నిక్షిప్తమై ఉంటాయట. అలాగే ఆవు యొక్క 4 పాదాలలోనూ కూడా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, 4 వేదాలు ఆవు యొక్క పాదాలలో ఉంటాయట. మరి అంతటి ఆవుని కనుక సంరక్షణ చేస్తే గ్రామానికి ఎలాంటి లోటు ఉండదు, వ్యవసాయ నష్టాలు ఉండవు, ప్రకృతి వైపరీత్యాలు ఉండవు, విపరీతమైనటువంటి కరోనా లాంటి విపరీత రోగాలు ఉండవు, అనేక కుటుంబ కలహాలు కానీ గ్రామాల గ్రామాల మధ్య తగాదాలు కానీ ఏమీ ఉండకుండా ఒక రాజ్యం ఏ విధంగా అయితే కీర్తి ప్రతిష్టలతో పరిఢవిల్లుతుందో అలాగే ఆ గ్రామం కూడా నలు దిశలా దశ దిశలా కూడా గ్రామం యొక్క కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాప్తి చెందుతాయి. గ్రామంలో ఆవు యొక్క సంతతి ఎక్కువ ఉంటే, పూర్వం మన జనాభా కంటే ఆవులు అధిక 10 రెట్లు ఎక్కువ శాతం ఆవులు ఉంటాయట భారతదేశంలో. ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం. మరి అలాంటి ఆవులు వృద్ధి చెందాలి అంటే పురుషుడైనటువంటి సింహాద్రి అప్పన్న అంటాం. సాక్షాత్తు పరమేశ్వరుడే తన నందీశ్వరుని విష్ణుమూర్తికి శివుడికి భేదం లేదు అని తన నందీశ్వరుని ఆ యొక్క విష్ణుమూర్తికి అప్పగించాడు.
ప్రజలకు, అలాగే గ్రామ పెద్దలకు, అలాగే ఈ ఉత్సాహానికి 4-5 ఊళ్ళ నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనకి ఈ తాటిపెద్దోడిని తుని మండలం తేటగుంట గ్రామం శ్రీ భూపతిరాజు హనుమంత వీర వెంకటరాజు గారు మనకి దోణ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మనకి చాలా ఫ్రీగా ఇచ్చారు, ఉచితంగా ఇచ్చారు. అలాంటిది ఇవాళ 4-5 లక్షలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని, అచ్చు కార్యక్రమాన్ని ఎంత సక్రమంగా ఎంత ఘనంగా జరపడం నేను మన తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా కూడా నేను ఇంతవరకు చూడలేదు. అలాగే ఈ కార్యక్రమానికి హోమం చేయడం అంటే మాటలు కాదు, హోమం చేసి అలాగే మన తాడిపెట్టు ఖర్చు 5,000-6,000 మందికి భోజన వసతి సదుపాయం, దైవ ప్రసాదం కలిగించారు. అలాగే మా గ్రామ ప్రజలందరూ కూడా కులమతాల భేదాలు ఏమీ లేకుండా అందరూ ఒకే తాటి మీద ఈ కార్యక్రమాన్ని ఆ హనుమంత వీర వెంకట రాజు గారి సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో ఎంత వైభవంగా 4 రోజుల నుంచి ఈ పాఠకులు అలాగే మన తప్పిడిపోయిలాట కోలాటాలు ఇంత ఘనంగా జరిగిందంటే అది మా గ్రామం ఏనాడో చేసుకున్నటువంటి పుణ్యాలు అని చెప్పేసి నేను ఈ ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.